అత్యంత ఆత్మీయులు, రాజకీయ రంగంలో ఒక ఆశాకిరణం, యువ రాజకీయవేత్త శ్రీ రాకేష్ రెడ్డి గారు ఏకశిలా నగరం నుంచి విచ్చేశారు. వారు నిత్యం ధర్మం కోసం, సనాతన ధర్మం కోసం, నైతిక విలువల కోసం పాటుపడే యువ రాజకీయ కిషోరం.
ఇటు అటో వేసుకో, ఇటు గాలి వదిలే, అటో ఇటో వేసుకో,
హన్మకొండలో ప్రతి శివరాత్రి రోజున 1,00,000 మందితో ఒక అద్భుతమైన ఈవెంట్ భారతదేశమంతా చూసే విధంగా గొప్పగా చేస్తారు.
ఎట్లో వేసుకో.
దేశంలో ఉండే ఆధ్యాత్మిక ధార్మికవేత్తలందరినీ పిలిచి గొప్పగా వారు ఆ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తారు.
ఇప్పుడు ఆరిపోయింది.
వారు కూడా ఈ కార్యక్రమం చూడడానికి వచ్చారు. ఒక్కసారి స్వామివారి ప్రసాదం తీసుకొని వెళ్ళాలి.
అవును అవును అవును.
అమ్మా ఎవరు లేదా? పర్లేదు, మీరు ప్రవచనం కూడా ఏర్పాటు చేయించారు. ధన్యవాదాలు. ఇప్పుడు ఆశు అంశం కొనసాగుతుంది.
అయిపోయింది.